ఛాలెంజింగ్ డైనమిక్ స్పీకర్, ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, Jayashali Sri.P.D.Sundara Rao Garu.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవైన ఒక మహావీరుడు పుట్టాడండి ప్రపంచానికి వైద్యం చేయడానికి. ఆయనే జీవవృక్షం జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారు.
క్రీస్తునందు ప్రియులైన వారందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రపంచంలో ముఖ్యంగా క్రైస్తవ్యంలో దేవుని యందు భయభక్తులు అనేవి చాలా గొప్పగా ఉన్నాయి. క్రైస్తవుడు బైబిల్ పట్టుకొని ధైర్యంగా ప్రపంచంలో తిరుగుతున్నాడు, సత్యం కోసం పోరాడుతున్నాడు అంటే మనం చెప్పే ఒకే ఒక్క పేరు ఈ శతాబ్దంలో జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారు. తండ్రి గారు జన్మించి డెబ్బై ఐదేళ్లు ముగిసి డెబ్బై ఆరో సంవత్సరంలోనికి ఆయన అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా తండ్రి గారికి మనందరి తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువుని తెలుసుకొని ఆ మార్గంలో నిలిచామంటే మరి తండ్రి గారు తప్ప ఎవరూ లేరన్నది వాస్తవం. అంతేకాదు, నేను ఒక సేవకుడిగా ఈరోజు ఇన్ని వేల మంది వలన ప్రేమించబడుతున్నాను అంటే నన్ను ఆయన ఆహ్వానించారు, నాకు వాక్యం చెప్పారు, వాక్యంతో నన్ను కన్నారు. వాక్యమందు నా ఆసక్తిని, దేవుని సేవ ఎడల నాకున్నటువంటి ఆసక్తిని గుర్తించి ఆయన ప్రక్కనే కూర్చోబెట్టుకొని నేడు నేనున్న ఈ స్థితిని, మీరు చూస్తున్న ఈ స్థితిని కల్పించింది జయశాలి గారు. ఎల్లప్పుడూ సదా ఆయనకు నేను రుణపడి ఉంటాను. మనందరం కూడా ఆయన ఆత్మీయ పిల్లలమే. ప్రత్యేకించి ఆయన తనదంటూ ఒక బోధన చేయలేదు, తనదంటూ ఒక మార్గం వేయలేదు. బైబిల్ చదవండి అని నేర్పించాడు, బైబిల్ పరిశోధించండి అని నేర్పించారు. నేను చెప్పేది కాదు, నేను చెబుతున్నది బైబిలులో ఉందా లేదా, నేను చెబుతున్నానని వినకండి, అలాగున ఉన్నదో లేదో మీరు కూడా పరిశోధించండి. ఆ మాటలే మమ్మల్ని ఆకర్షించాయి, మాలో స్ఫూర్తి నిలిపాయి. ఇరవై ఐదేళ్లు జయశాలి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఇరవై ఐదేళ్లు బైబిల్ను పరిశోధించాను అని. ఈరోజు నా దృష్టి ఏమిటంటే జయశాలి గారి దగ్గరకు వచ్చి ఇప్పటికీ ఇరవై ఐదేళ్లు దాటింది నాకు కూడా. అప్పటి నుండి ఇప్పటి వరకు బైబిల్ పరిశోధనలోనే ఉన్నాను. నేను కూడా చెప్పుకోవడానికి ఇరవై ఐదేళ్ల పరిశోధన నాది అని చెప్పుకునే అదృష్టం భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు. ప్రియులారా, ఈరోజు మత ఛాందసవాదులు పెట్టరేగిపోతున్నారు. క్రైస్తవ్యంలో ఉన్నామని చెప్పుకొని బైబిల్కు వ్యతిరేకంగా తప్పుడు బోధలు చేస్తున్న తప్పుడు బోధకులు ఉన్నారు. ఈరోజు వాళ్ళని వాక్యంతో నిలవరించగలుగుతున్నాము అంటే జయశాలి గారు తీర్చిదిద్దిన ఆయుధాలం మనం. నన్ను ఆయన ఒకసారి వేదిక మీద ఒక మాట అన్నారు, నా అంబుల పొదిలోని బాణం. ఆ పేరుకు తగినట్లుగా ఉండాలని నేను ప్రయాసపడ్డాను. ఈరోజు ఎలాంటి ప్రశ్న బైబిల్పై ఎవరు సంధించిన మత ఛాందసవాదులు కానీ, నాస్తిక హేతువాదులు కానీ, లేదు బైబిల్ వ్యతిరేకులు కానీ ఎవరైనా సంధిస్తే వారి అజ్ఞానాన్ని చీల్చాలని నేను ఎప్పుడు తాపత్రయపడుతూ ఉంటాను. మరి నన్ను ప్రేమించి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మరొకసారి తండ్రి గారికి నా హృదయపూర్వక హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను.